నమస్తే వెల్కమ్ టు పోరాట గలం టీవీ నేటి వార్తా విశేషాలు कनेशियार एकड़ा साइडलर एकड़ा ओके చూస్తం సపత మొడిటి నా ఐడియా ఐడియా ఉంది డాక్టర్ నాచురల్ సంగ ఐడియా బూలిది కన్ఫ్యూజ్ అయిపోయింది సపత లోపంపేయండి దిస్ ఓన్లీ ఐడియా ఆఫ్ యావేది లోడన 60 రూపాయలు అలాగైతే వాళ్ళు కూడా ఒప్పుకుంటారు మీరు కూడా ఒప్పుకోవాలి ఇరవై ఇరవై ఐదు ముప్పై ఐదు మేమేం చేయలేము మీరు అన్నట్టు ఎనిమిది నుంచి పన్నెండు ఉంటే ఖచ్చితంగా మేము కొంటాం పన్నెండు కూడా పదమూడు పద్నాలుగు వరకు ఓకే ఒప్పిస్తాం ఒప్పిస్తాం కానీ మరి ఇరవై ఇరవై ఐదు అంటే ఎంఎస్పీ ఇచ్చే ఖరీదు రైట్ రైట్ టు బై బిలో ఎంఎస్పీ ఎంఎస్పీ ఎంత ఇప్పుడు ఏడు ఏడు వందల వేల సెవెంటీ ఫైవ్ ట్వంటీ వన్ మరి సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి నైన్ పర్సెంట్ కొన్నారు ఎందుకు దానికైనా ఎక్కువ కొంటారంటే వీళ్ళు ఓకే ఎంఎస్పీ కన్నా కింద కొనడానికి హక్కు లేనప్పుడు ఎలా కొంటున్నారు వీళ్ళు నెగోషియేషన్ అప్ టు అండి నెగోషియషన్ అప్ పాయింట్ వెరీ క్లియర్ దట్ ఫార్మర్ సైడ్ నడవకపోతే ఇంకా మనం చేయాల్సింది మనం చేస్తాం మద్దతుగా ఉంటుంది అండి అకామిడేట్ అన్యాయం ఉంటే నేనే చెప్తున్నాను కదా ఇరవై ఐదు ముప్పై ఉన్నాయి రెజిస్టర్లు అడిగానా రైతులు అలాగే తెచ్చారు తడిచినప్పుడు తెచ్చారు ఎందుకో తెచ్చారు ఓకే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా బిల్లర్స్ కూడా నేను కష్టపడడానికి మా చెప్పట్లేదు కదండి జిన్నర్స్కి బట్ ఇక్కడ రేట్ అనేది నేను కాదు మీరు డిక్లేర్ చేసేది ప్రభుత్వం నిర్ణయం అది ఎంఎస్పీ రేట్ అని కొనడం మీ బాధ్యత ఇంత కట్ చేస్తాను అంతకే వాళ్ళు బ్రోకర్ మాట్లాడి బ్రోకర్ మాట్టు వినడానికి మీరు లేరండి వీడు ఎవరో కొన్నాడు ఇక్కడ మిగతా రేట్ కూడా చెల్లిస్తూ నోటీస్ అయితే మీరు ఇక్కడ సర్వ్ చేయండి పద్ధతి కాదండి లైసెన్స్లు పోతాయండి మనం ఉన్నాను అదే ఏమో గారు వాట్ ఈస్ అవర్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళకి రేట్ వచ్చేలా చూడటం మన బాధ్యత చేస్తున్నామని అని వారం క్రితం మిమ్మల్ని పంపించాను ఇక్కడ ఏమైందండి దాని తర్వాత సేమ్ థింగ్ ఇస్ కంటిన్యూ ఐదు మందిని కొన్ని జస్ట్ మై ఇచ్చి చూడడానికి పెట్టిన నేను ఫస్ట్ డే పంపించాను మిమ్మల్ని ఇక్కడ

ఇప్పుడు పన్నెండు వస్తుంది విషయం కూడా తప్పవచ్చు ఎవరి వైపు ఉండాలి మనం స్పష్టంగా తెలియాలి మరి అది పైన మాట్లాడాలంటే మనం మాట్లాడదు ఎలక్షన్ మాట్లాడి ఎందుకు అనట్లేదు చెప్పచ్చు ముప్పై ఇరవై అయితే నేను అడుగుతున్నానా ఏం అడుగుతున్నాను ఇప్పుడు పదహైదు పదహైదు వచ్చాడు అతను ఆ రేట్ ఎందుకు ఇచ్చాడు చెప్పండి మరి చూసి ఎంఎస్పీ ఎందుకండి ఉందండి ఎంఎస్పీ ఎందుకున్నది కింద ఆదుకోవడానికే కదా మరి చేయాలి కదా మన పని మనం మనం అనౌన్స్ చేస్తున్నాం సార్ కొంచెం ఆరబెట్టుకుని యువర్ మార్కెట్ అండి అండ్ ఫార్మర్స్ ఎంఎస్బి మనం డిక్లేర్ చేస్తాం కదా మరి ఉన్నట్టు చూపించాలి కదా ఎక్కడుంది మషిన్ మరి తీసుకున్నాం తొందరగా